చెప్పాం కదా, ఒకసారి నేను మీకు చూపిస్తాను. మీరు ఇక్కడ ఆన్లైన్ ఎస్బీఐని కొట్టినట్లయితే కనుక ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇది నేను జస్ట్ బేసిక్ వెర్షన్ అయితే చూపిస్తాను. స్టార్టింగ్ ప్రాసెస్ యాభై వేలు ఎంచుకుంటే మీరు బ్యాంకుకు కూడా వెళ్లకుండా మీకు ఆటోమేటిక్గా ఫోన్లోనే శాంక్షన్ అయిపోతుంది. ఒకవేళ యాభై వేలు దాటితేనే అప్పుడు జనరల్ ఫార్మాలిటీస్కి బ్యాంకుకి వెళ్ళి కనిపించాల్సి ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీకు గనక ఎస్బీఐ అకౌంట్ ఉండి ఆ అకౌంట్ మీరు తీసుకుని ఆరు నెలలు దాటినట్లయితే కనుక వారందరికీ కూడా ఎస్బీఐ అయితే కనుక మరో గుడ్ న్యూస్ చెప్తుంది. మీకు ప్రత్యేకమైన ఫెసిలిటీ అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. అయితే చాలామంది ఇక్కడ ఏమనుకుంటారు, ఎస్బీఐ ఏదైనా కూడా మనకు ఫెసిలిటీస్ ఇస్తున్నా మేము బ్యాంకుల చుట్టూ తిరిగి వాళ్ళందరికీ ప్రూఫ్లు సబ్మిట్ చేసి మనం ఇప్పుడు బతిమాలుకొని తిరగలేము, ఎవరు వెళ్ళలేరు, ఇప్పుడు అంత తిరగలేరు, అక్కడ వెళ్ళినా ఒకవేళ పట్టించుకోరని చాలామంది అంటుంటారు. ఇదేంటంటే ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మీరు ఇంట్లో నుండే మీరైతే అప్లై చేసుకోవచ్చు ఎస్బీఐకి అయితే కనుక. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. సో తప్పకుండా వీడియో పూర్తిగా చూడడంతో పాటు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ వచ్చినప్పుడు మిస్ అవ్వకుండా ప్రతి అప్డేట్ కూడా మన ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తాం కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. అలా వీడియోని లైక్ చేస్తే మీ ద్వారా మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. సో ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఖాతా ఉన్న వారందరికీ కూడా ఒక మంచి అవకాశం అయితే వచ్చింది. సులభంగా మీరు ఒక లక్ష రూపాయల వరకు, తక్కువలో తక్కువ అంటే ఒక లక్ష రూపాయల వరకు పొందవచ్చు. ప్రస్తుతం ఎస్బీఐ చాలా రకాల లోన్స్ అయితే అందజేస్తుంది. అందులో కేంద్ర ప్రభుత్వ పథకం ప్రధానమంత్రి ముద్రా లోన్స్ కూడా ఒకటి. అయితే ప్రస్తుతం దీన్ని ఈ ముద్ర పేరుతో ఆన్లైన్ ద్వారా రుణాలు జారీ చేస్తుంది. నిజానికి చూసినట్టయితే కనుక ఒకప్పుడు ఈ ముద్రా లోన్లు కనుక మీరు తీసుకోవాలి అనుకున్నట్లయితే ఏ బ్యాంకుకి వెళ్ళినా అక్కడ క్లర్క్స్తో వాళ్ళతోటి అక్కడ వాళ్ళతో మాట్లాడిన తర్వాత మళ్ళీ మేనేజర్ని కలవండి, మీ ఇది వ్యాపారం ఏంటి, అది ఏంటి, ఇదేంటి అన్ని అడిగి మేనేజర్కి నచ్చినట్లయితే కనుక ముద్రా లోన్ శాంక్షన్ చేసేవారు. అన్ని కోచ్ చెక్ చేసుకున్న తర్వాత ఆయనకి నచ్చితే మీరు మాట్లాడే విధానాన్ని బట్టి ముద్రా లోన్ శాంక్షన్ చేసేవారు. దానికి చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉండేవి. ఇక ఇక్కడి నుంచి ఆ విధానం తీసేసి ఈ ప్రాసెస్ అయితే కనుక స్టార్ట్ చేసేస్తారు. అంటే మీరు మీ మొబైల్ నుంచే మీరు లోన్ అయితే అప్లికేషన్ అప్లై చేసేసుకోవచ్చు. ఇక్కడ మీరు ఏ బ్యాంక్ బ్రాంచ్కి వెళ్లకుండానే ఇంట్లో నుంచే దరఖాస్తు చేసుకుని మీరు లోన్ పొందవచ్చు. అంతేకాదు, ఈ ముద్రా లోన్ కోసం మీరు ఎలాంటి పూచీకత్తు కూడా పెట్టాల్సిన పని లేదు. తక్కువ డాక్యుమెంటేషన్తో చాలా తక్కువ వడ్డీకే ముద్రా లోన్ పొందవచ్చు. ఆ వివరాలు ఒకసారి చూద్దాం. అలాగే నేను మీకు బ్యాంక్ నుంచి ఎలా అప్లై చేసుకోవాలో బేసిక్ వెర్షన్ కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను, కాస్త ఓపికగా చూడండి. ఇంకెవరైనా లైక్ చేయకపోయినా ఒక లైక్ చేయండి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ ముద్ర ద్వారా చిరు వ్యాపారుల కోసం లోన్స్ అందిస్తుంది. లోన్ కావాలని అనుకునేవారు బ్యాంకుకి వెళ్లకుండానే పొందవచ్చు. అయితే లోన్ పొందేందుకు మైక్రో ఎంటర్ప్రెన్యూర్ అయి ఉండాలి. అంటే ఎవరైనా ముద్ర లోన్ ఎవరికి ఇస్తారంటే ఏదైనా బిజినెస్ చేసుకునే వాళ్ళకి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది, లేదా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి కూడా ఇవ్వడం జరుగుతుంది. అలా మీరు ఎస్బీఐలో పొదుపు ఖాతా లేదా కరెంట్ అకౌంట్ కలిగి ఉండాలి, అంటే సేవింగ్స్ అకౌంట్ లేదా కరెంట్ అకౌంట్. మీరు ఖాతా ఓపెన్ చేసి ఆరు నెలలు దాటి ఉండాలి. ఇక ఈ ముద్ర లోన్ స్కీమ్ ప్రధానమంత్రి ముద్రా యోజన స్కీమ్ ద్వారా గరిష్టంగా లక్ష రూపాయలు మీరైతే తీసుకోవచ్చు. ఎస్బీఐ దీన్ని ఐదు సంవత్సరాల లోపు తిరిగి చెల్లించుకునే అవకాశం అయితే టెన్యూర్ ఇస్తుంది. ఐదు సంవత్సరాల లోపు మీరు తిరిగి కట్టుకోవచ్చు. ఒకవేళ మీ లోన్ యాభై వేల రూపాయల లోపులో ఉంటే ఆన్లైన్లోనే నేరుగా పొందవచ్చు. యాభై వేలు దాటినట్లయితేనే బ్యాంకుకి వెళ్ళాలి. లోన్ పొందాలనుకునేవారు పొదుపు లేదా కరెంట్ ఖాతా నెంబర్ అంటే మీ అకౌంట్ నెంబరు, అలాగే ఏం బిజినెస్ చేస్తున్నారో తెలిపే ధృవీకరణ పత్రం, ఆధారు, అలాగే మీ క్యాస్ట్ ఏంటనేది, అలాగే మీ షాప్ ఏదైనా ఉన్నట్లయితే కనుక షాప్ అడ్రస్సు, దానికి సంబంధించి జిఎస్టీ నెంబర్ ఏదైనా ఉన్నట్లయితే, అంటే బిజినెస్ చేస్తున్నట్లయితే బిల్ బుక్స్ అవి ఉంటాయి కాబట్టి అది రిజిస్టర్ చేస్తారు. ఆ జిఎస్టీ నెంబరు, బిజినెస్ రిజిస్ట్రేషన్ రుజువులు చూపించాల్సి ఉంటుంది. ఎస్బీఐ వెబ్సైట్లో ఈ ఈ యొక్క ఈ డీటెయిల్స్ ఉంటే చాలు, మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఆల్రెడీ ఇప్పటికే బిజినెస్ చేస్తున్న వారు కూడా ఒకవేళ దాన్ని ఎక్స్పాన్షన్ చేయాలనుకుంటే, బిజినెస్ ఇంకా పెంచాలనుకుంటే కనుక వాళ్ళకి కూడా లక్ష రూపాయల వరకు లోన్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు ఎక్కువగా పెద్ద బిజినెస్ అయ్యి ఉండి ఏమైనా మీరు పెద్దగా ప్లాన్ చేసుకున్నట్లయితే మీకు పది లక్షల వరకు కూడా లోన్స్ అయితే ఇచ్చే అవకాశం ఉంది. ఇక ఆన్లైన్ ప్రాసెస్ చూసినట్లయితే కనుక ఈ ముద్ర వెబ్సైట్లోకి వెళ్ళడం, హోమ్ పేజీలో ఈ ముద్ర ఆన్ అప్లైపై క్లిక్ చేయాలి. ఆ సూచనలు కండిషన్లపై అంగీకరించి తదుపరి పేజీలోకి వెళ్ళాల్సి ఉంటుంది. తర్వాత మీ మొబైల్ నెంబరు, మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఎంటర్ చేసి మీకు లోన్ ఎంత కావాలో ఎంటర్ చేయాలి. తర్వాత క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి ప్రొసీడ్ పై క్లిక్ చేయాలి. ఆ తర్వాత ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్లో అడిగిన డాక్యుమెంట్లు మీరు సబ్మిట్ చేయండి. షరతులు నిబంధనలకు ఓకే చెప్పి సైన్ ఇన్ పై క్లిక్ చేయాలి. ఈ ఆధార్తో సైన్ ఇన్ అయ్యాక మీ రిజిస్టర్డ్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి అప్లికేషన్ ప్రాసెస్ పూర్తి చేయాల్సి ఉంటుంది. సో ఇది ఎలా చెప్పాం కదా, ఒకసారి నేను మీకు చూపిస్తాను. మీరు ఇక్కడ ఆన్లైన్ ఎస్బీఐని కొట్టినట్లయితే కనుక ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇది నేను జస్ట్ బేసిక్ వెర్షన్ అయితే చూపిస్తాను, స్టార్టింగ్ ప్రాసెస్. ఇక్కడ మీరు ఆన్లైన్ ఎస్బీఐని కొడితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ ఎస్బీఐ లోన్స్ అని అయితే సెక్షన్ ఉంటుంది. చివరి మీకు కనిపిస్తుంది కదా, ఎస్బీఐ లోన్స్లో ఈ ముద్ర ఈ ముద్ర లోన్ మీద అయితే క్లిక్ చేయండి. ఈ ముద్ర లోన్స్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ ప్రొసీడ్ ఫర్ ఈ ముద్ర లోన్ అయితే కనుక చూడండి. ఇక్కడ మీరు భాషను అయితే ఎంచుకోవచ్చు, ఇంగ్లీషా హిందీ అనేది అయితే చూసుకోండి. ఇంగ్లీష్ పెడుతున్నాను నేను. ఇక్కడ కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి. మీరు చిన్న వ్యాపారం ఏదైనా చేసి ఉండాలి. అదేవిధంగా ఎస్బీఐ అకౌంట్ కానీ లేదంటే కరెంట్ అకౌంట్ కానీ ఏదైనా ఆరు నెలలు అయి ఉండాలి. మ్యాక్సిమం ఎలిజిబిలిటీ లక్ష రూపాయలు. మీరు ఐదు సంవత్సరాల్లోపు తిరిగి కట్టవచ్చు. ఒకవేళ ఇన్స్టెంట్ అప్పటికప్పుడు మీకు ఆటోమేటిక్గా బ్యాంకుకి కొద్దిగా మీకు ఫోన్లోనే లోన్ కూడా శాంక్షన్ అయిపోవాలి, అమౌంట్ అకౌంట్లో పడిపోవాలంటే యాభై వేలు ఎంచుకుంటే మీరు బ్యాంకుకు కూడా వెళ్లకుండా మీకు ఆటోమేటిక్గా ఫోన్లోనే శాంక్షన్ అయిపోతుంది. ఒకవేళ యాభై వేలు దాటితేనే అప్పుడు జనరల్ ఫార్మాలిటీస్కి బ్యాంకుకి వెళ్ళి కనిపించాల్సి ఉంటుంది. ఇందులో మీ సేవింగ్స్ అకౌంట్ నెంబరు, అలాగే మీ ఏం బిజినెస్ చేస్తున్నారు వాటి ప్రూఫ్స్, ఆధార్ నెంబరు, మీ క్యాష్ సర్టిఫికెట్, ఇంకేమన్నా అదర్ ఇన్ఫర్మేషన్ అక్కడ అడిగినట్లయితే మీరు ఇవ్వాల్సి వస్తుంది. ఇక్కడ మీరు ఓకే చేసినట్లయితే కనుక ఇవన్నీ కూడా మీరు ఓకే చేసి ఇక్కడ కూడా మీరు భాషను ఎంచుకోవచ్చు. అంటే హిందీలో ఇస్తున్నారు, ఇంగ్లీష్లో ఇస్తున్నారు మాకు తెలియదు అనుకోక్కర్లేదు. తెలుగు ఉంది, ఇంగ్లీష్ ఉంది, ఇవన్నీ కూడా ఉన్నాయి. తెలుగు కావాలంటే తెలుగు ఎంచుకోవచ్చు, ఇంగ్లీష్ కావాలంటే ఇంగ్లీష్ ఎంచుకోవచ్చు. ప్రొసీడ్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మొబైల్ నెంబర్ అని ఉంది కదా, ఇక్కడ అయితే క్లిక్ చేసి మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. తర్వాత ఇక్కడ క్యాప్చా కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి వెరిఫై చేసినట్లయితే కనుక మీకు ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేయాలి. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మీకు ఇక్కడ సేవింగ్స్ అకౌంట్ అని ఉంది కదా, సేవింగ్స్ అకౌంట్ లేదా కరెంట్ అకౌంట్, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఎంటర్ చేయండి. మీకు ఎంత లోన్ కావాలనేది క్లిక్ చేసి ప్రొసీడ్ మీద కొట్టండి. తర్వాత మీకు అప్లికేషన్ ఫామ్ అయితే కనుక రావడం జరుగుతుంది. మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా అక్కడ ఫిల్ చేసినట్లయితే మీరు మీ మొబైల్లోనే మీకు శాంక్షన్ అయిందో లేదో కూడా కన్ఫర్మేషన్ రావడం జరుగుతుంది. సో ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.